Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. కీర్తన గ్రంథం 91వ అధ్యాయం మొదటి 2 వచనాలను జ్ఞాపకం చేసుకుందాం. మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. మహోన్నతుడు విశ్వాసిని అన్ని ప్రమాదాలకు అందనంత పైకెత్తగలవాడు. సర్వశక్తిమంతుడు విశ్వాసిని రక్షించడానికి సంపూర్ణ సామర్థ్యం కలవాడు. నీవు ఆ మహోన్నతుని చాటును నివసిస్తే ఆ సర్వశక్తిమంతుడైన దేవుని నీడలో విశ్రాంతి పొందుతావు. ఈ భూమి మీద నీడ అనేది వాతావరణ పరిస్థితులను బట్టి ఏర్పడుతుంది. కానీ దేవుడిచ్చే నీడ అన్ని వేళలా నిన్ను వెన్నంటే ఉంటుంది. అది నీ జీవితానికి ప్రశాంతతనిస్తుంది. ఆ నీడ చెంతకు మనం ఎప్పుడు చేరతాము అంటే ఖచ్చితంగా శోధనలైనా ఆపదలైనా మన జీవితాల్లో వచ్చినప్పుడు మాత్రమే. ఒకవేళ నీ జీవితంలో సమాధానం లేని ప్రశ్నలున్నాయేమో, పరిష్కారం లేని సమస్యలున్నాయేమో ఆందోళన చెందొద్దు. దేవుని యొక్క పర్ణశాల ఎంతో దూరంలో లేదు. ఆయన యొక్క నీడ ఎంతో దూరంలో లేదు, నీ ముందే ఉంది. నీవెప్పుడైతే ఆ నీడ చేరతావో అప్పుడు నీ కన్నీరు నాట్యంగా మారబోతుంది. నీ దుఃఖ దినాలు సమాప్తం కాబోతున్నాయి. ఎందుకంటే కీర్తన గ్రంథం 27వ అధ్యాయం 5వ వచనంలో అంటాడు, ఆపత్కాలమున ఆయన తన పర్ణశాలలో నన్ను దాచును, తన గుడారపు మాటున నన్ను దాచును, ఆశ్రయదుర్గము మీద ఆయన నన్ను ఎక్కించును అని. నా దాగుచోటు నీవే, శ్రమలో నుండి నీవు నన్ను రక్షించెదవు అని కీర్తనాకారుడు చెప్తున్నాడు. నీ శోధనలు, వేదనలు, శ్రమలు, నీ కష్ట సమయాల్లో నీవు దాగి ఉండే చోటు ఆయనే. కానీ ఒక్క నిమిషం పాపాన్ని కప్పుకుంటే మాత్రం ఆయన నీడలో దాగి ఉండి సేదదీరే అవకాశం మనకు లేనట్టే. ఆ దరిదాపుల్లో కూడా మనం వెళ్ళలేని పరిస్థితి. కాబట్టి మనం ఆ నీడ చేరాలి అంటే మన పాపాన్ని విడిచి దేవుని పాదాల చెంతకు చేరాలి. సుంకరి చేసిన చిన్న ప్రార్థన దేవుని నీడను చొచ్చుకుని వెళ్ళేలాగా చేసింది. మన నిజ జీవితాన్ని దేవుని సన్నిధిలో ఒప్పుకుంటే తప్పకుండా ఆయన యొక్క నీడలో మనకి విశ్రాంతి దొరుకుతుంది. 2వ వచనంలో అంటాడు, ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకుని నా దేవుడని నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను అని. ఆయనే మనకు ఆశ్రయం. మనం బలహీనులమైతే బలవంతులనే కదండి ఆశ్రయిస్తాం. ఒకవేళ అనారోగ్యం ఉందనుకోండి, డాక్టర్ని ఆశ్రయిస్తాం. ఆర్థిక ఇబ్బందులుంటే ధనమున్న వాళ్ళని ఆశ్రయిస్తాం. ఇట్లా ప్రతి పరిస్థితి అందు ఎవరో ఒకళ్ళు మనం ఆశ్రయించాల్సిందే. ఎవరిని ఆశ్రయించినా అది కొన్ని సందర్భాలకే, కొంతకాలమే పరిమితం. అయితే మనల్ని ప్రేమిస్తున్న దేవుని యందు మనం ప్రతి సమయమందు శాశ్వత కాలము ఆశ్రయించవచ్చు. ఆయన మహోన్నతుడు, సర్వశక్తిమంతుడు, మనకన్ని పరిస్థితుల యందు చాలిన దేవుడండి. కాబట్టి నీ శోధన కాలంలో ఆయనే నీకు ఒక బలమైన స్థిరమైన కొండ. దానిలోకి గనక నువ్వు ప్రవేశిస్తే సురక్షితంగా ఉంటావు.
ఈ లోకంలో ఏ రాజ్యపు కోటలను అయినా శత్రు సైన్యం ఛేదించొచ్చేమో, కానీ దేవుడే మనకి కోటగా ఉంటే సాతాను ఎన్ని బాణాలు ఎక్కుపెట్టినా ఆ కోటలోకి అడుగు కూడా పెట్టలేడు. అసాధ్యం. నీ జీవితంలో సాతాను కోట వెలుపల ఉండి వాడు సృష్టించే గందరగోళానికి నువ్వు భయపడాల్సిన పనిలేదు. ఎందుకంటే నీవు దేవుణ్ణి కోటగా కలిగి ఉన్నావు. ఆయన నమ్ముకొనదగిన దేవుడండి. నీ సమస్యల్లో, నీ శోధన కాలంలో మనుషులు నమ్ముకోవద్దు. ఎందుకంటే అనేక సందర్భాల్లో మన బలహీనతలను వారి బలంగా మార్చుకొని మనల్ని మరింత బలహీనపరిచే అవకాశం ఉంది. అందుకే మనం నమ్ముకొనదగిన దేవుడున్నాడు. ఆయన మన నమ్మకాన్ని ఎప్పుడు కూడా వమ్ము చేయడండి. ఆయనే నీ కోసం తన చివరి రక్త బొట్టు వరకు కార్చి నీకోసం ప్రాణం పెట్టిన దేవుడు. నీ శోధన కాలంలో ప్రాణం పెట్టిన దేవుడు చూస్తూ ఎలా ఉండిపోతాడు? తగిన సమయంలో తప్పకుండా దేవుడి సహాయం దొరుకుతుంది. ఆయన కోటను ఆశ్రయిస్తే, నమ్మకంతో మన ఎదురు చూస్తే విజయం తప్పకుండా మన సొంతమవుతుంది. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడ గొప్ప తండ్రి, మీకు వందనాలు. దేవా, మీరు ఇచ్చిన మరొక నూతన దినానికే వందనాలు. అవునయ్యా, కీర్తనకారుడు అంటున్నాడు, మహోన్నతుని చాటును నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. మాకు మహోన్నతుడు సర్వశక్తుడు అయిన నీవు నీ నీడలో విశ్రాంతి పొందుకునే భాగ్యాన్ని నాకు, మాకు, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డకి, కుటుంబానికి మీరు దయచేసినందుకు వందనాలు. దేవా, మేము ఏ మంచి లేని వారమైనప్పటికీ, మాలో ఏ నమ్మకము లేనప్పటికీ కూడా నీవు మమ్మల్ని నమ్మి, నీవు మమ్మల్ని ప్రేమించి, మాకు ఒక అర్హత ఇచ్చి, మాకు ఒక స్థానం ఇచ్చి, నిజంగా దేవా మీ సన్నిధిలో ఒక విలువైన పాత్రలుగా మమ్మల్ని నిలబెడుతూ దేవా గొప్ప సాక్షులుగా వాడుకుంటున్న విధానానికే వందనాలు తండ్రి. ఇంకా మేము పూర్తిగా మీ మీద ఆధారపడడానికి, మీ యొక్క నీడలో విశ్రాంతి పొందే కృపను మాకు దయచేయండి. మేము చాలాసార్లు మనుషులు నమ్ముకొని దేవా మనుషుల మీద ఆశలు పెట్టుకొని ఎన్నోసార్లు తండ్రి జీవితాన్ని ప్రభా పతనం చేసుకుంటూ ఉన్నాం. ఎందుకు అంటే మనుషుల యొక్క మోసాలకి, సాతాను కుతంత్రాలకి తండ్రి మేము ఎన్నోసార్లు తండ్రి కూలిపోవాల్సిన పరిస్థితులు ఏర్పడుతున్నాయి దేవా. ఎందుకు అంటే మా పాప జీవితాన్ని మేము విడిచిపెట్టకుండా దేవా మీ నీడని ఆశ్రయించడానికి ప్రయత్నిస్తున్నాం. దేవా, ఈ దినమైనా ఇప్పుడైనా దేవా మా పూర్తిగా మా జీవితాన్ని మీ చేతులకు అప్పగించుకుంటూ ఉన్నాం. మా జీవితంలో మీ ఆత్మ కార్యాన్ని జరిగించి తండ్రి, ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి కుటుంబంలో దేవా నీ ఆత్మ కార్యాన్ని మీరు జరిగించమని వేడుకుంటున్నాం. ఆపత్కాలమున నీవు నమ్ముకునదగిన సహాయకుడు అని ప్రభా వాక్యం సెలవిస్తుంది. అవునయ్యా, ఆపత్కాలములో ఎవరు మాకు తోడున్నా లేకున్నా దేవా నీవు మాత్రం మమ్మల్ని నమ్మావు. మేము ఎప్పుడైతే నిన్ను కూడా నమ్ముతామో దేవా నీవే మాకు ప్రతీదీ కూడా తల్లి తండ్రి సమస్తమై పోషిస్తూ నడిపిస్తున్న గొప్ప తండ్రివి. ఆ ప్రేమను మేము అర్థం చేసుకోగలగడానికి సహాయం చేయండి తండ్రి. ఈ దినమంతా మా పనుల్లో, మా ప్రయాణాల్లో మీ హస్తాన్ని మాకు తోడుగా ఉంచండి.
ఈ దినం దేవా మీ చిత్త ప్రకారంగా మా ప్రతి అడుగు స్థిరపరచబడ్డానికి సహాయం చేయండి. ఇంకను మాలో ఏదైనా దోషాలు పాపాలుంటే దయతో మమ్మల్ని క్షమించి నీ మీద పూర్తిగా మేము ఆధారపడే కృపను మాకు దయచేయమని అయ్యా. అలానే బలహీనలుగా ఉన్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి, బలపరచండి. రోగులుగా ఉన్న వారిని ముట్టండి, స్వస్థపరచండి. రక్షణ లేని బిడ్డలకు రక్షణ దయచేయండి దేవా. ఇంకా కుటుంబాల్లో నెమ్మది, సంతోషం, సమాధానము లేక ఏ బిడ్డలైతే తండ్రి అయ్యా వేదన పడుతున్నారో, కృంగిపోతున్నారో, అల్లాడిపోతున్నారో ప్రతి కుటుంబం మీద మీ కనుదృష్టి ఉంచి దేవా సమాధానం, నెమ్మది దయచేయమని యేసుక్రీస్తు ప్రభువారి నామంలో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.